ఓం శ్రీ మాత్రే నమః. Welcome to Prasiddha creations. ఈ రోజు వీడియోలో శ్రీరంగంలోనున్న శ్రీ రంగనాథ స్వామి గురించి ఈ వీడియోలో కొన్ని విశేషాలు తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా ఫర్దర్ నోటిఫికేషన్స్ వస్తాయి. లైక్, షేర్, కామెంట్ చేయండి. బ్రహ్మదేవుని వద్ద నుంచి ప్రారంభమైన దివ్య విగ్రహం. సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు పరమాత్మ అయిన శ్రీ మహావిష్ణువును తపస్సు చేసి ఆరాధించాడు. బ్రహ్ముని భక్తికి మెచ్చిన విష్ణువు ఆదిశేషునిపై శయనిస్తున్న స్వరూపంలో ఒక దివ్య విగ్రహంగా దర్శనమిచ్చాడు. అదే విగ్రహం శ్రీ రంగనాథ స్వామి విగ్రహం. ఈ విగ్రహాన్ని బ్రహ్మదేవుడు తన లోకంలో నిత్యంగా పూజించేవాడు. ఇక్ష్వాకు వంశం అయోధ్యలో శ్రీ రంగనాథుడు. సూర్యవంశంలో పుట్టిన ఇక్ష్వాకు మహారాజు నుంచి ఈ విగ్రహం అయోధ్య రాజధానిలో స్థాపించబడింది. అయోధ్యలో శ్రీ రంగనాథ స్వామి రాజుల ఇష్టదైవంగా పూజింపబడేవాడు. శ్రీరాముడు విభీషణుడికిచ్చిన వరం. రామావతారంలో శ్రీరామచంద్రుడు రావణ సంహారం అనంతరం తన భక్తుడైన విభీషణుడికి వరంగా శ్రీ రంగనాథ స్వామి విగ్రహాన్ని అందించాడు. శ్రీరాముడు చెప్పిన ముఖ్యమైన షరతు, ఈ విగ్రహాన్ని ఎక్కడ నేలపై ఉంచితే అక్కడి నుండి మళ్ళీ కదలదు. లంకకు తీసుకెళ్తూ శ్రీరంగం వద్ద అద్భుతం. విభీషణుడు ఈ విగ్రహాన్ని లంకకు తీసుకువెళ్లే మార్గంలో కావేరీ నది ఒడ్డున, అంటే నేటి శ్రీరంగంలో సాయంత్రం సంధ్యావేళ విశ్రాంతి కోసం విగ్రహాన్ని క్షణకాలం నేలపై ఉంచాడు. వెంటనే ఆ విగ్రహం భూమిలో స్థిరపడిపోయింది. విభీషణుడి విచారం, విష్ణువుని వరం. విగ్రహం కదలకపోవడంతో విభీషణుడు దుఃఖంతో ప్రార్థించాడు. అప్పుడు శ్రీ రంగనాథ స్వామి దివ్యవాణితో ఇలా అన్నారు: ఇదే నా ఇష్టస్థానం. ఇక్కడే నేను నిత్యవాసం చేస్తాను. నీవు లంకలో నుంచి నా సేవను పొందుతావు అని చెప్పారు. అందుకే నేడు కూడా శ్రీ రంగనాథ స్వామి ముఖం దక్షిణ దిశగా, అంటే లంక వైపుగా ఉంటుంది. శ్రీరంగం భూలోక వైకుంఠం. ఈ విధంగా కావేరీ నది మధ్యలో ఉన్న ద్వీపంలో శ్రీ రంగనాథ స్వామి స్థిర నివాసం ఏర్పడింది. ఈ క్షేత్రం భూలోక వైకుంఠంగా ప్రసిద్ధి. 108 దివ్య దేశాలలో అగ్రస్థానం. శ్రీ రంగనాథ స్వామి ప్రత్యేకతలు: ఆదిశేషునిపై శయనించే స్వామి, నిత్య సేవలో విరాజిల్లే ఆలయం, భక్తులకు మోక్షప్రదాత. శ్రీ రంగనాథ స్వామి శ్రీరంగానికి రావడం అనేది కేవలం ప్రయాణం కాదు, భక్తి, విధి, దైవ సంకల్పానికి ప్రతీక. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా శ్రీ రంగనాథ రంగనాథ అని కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజనా సుఖినో భవంతు. స్వస్తి.